హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలకు, పొదుపు సంఘాల మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మంచి శుభవార్త అయితే తెలిపిందండి. వీడియోను మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల 12 లోపల 2 లక్షల రూపాయలు అనేది runa mafi అయితే చేయబోతున్నారు. అలాగే చూసుకున్నట్లయితే ఆసరా డబ్బులు కొంతమందికే జమ అయ్యాయి, వైఎస్ఆర్ ఆసరా మరి కొంతమందికి జమ కాలేదు. ఆ డబ్బులు కూడా ఈ నెల 12 లోపల ఎవరికైతే జమ అవ్వాలో అందరికీ కూడా ఈ రెండు పథకాల డబ్బులకు సంబంధించి డ్వాక్రా మహిళలకు వైఎస్ఆర్ ఆసరా కావచ్చు, అలాగే runa mafi కావచ్చు, 2 లక్షల వరకు runa mafi ఒక గ్రూప్కి సంబంధించి 2 లక్షల రూపాయలు అనేది runa mafi చేస్తామని చెప్పేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ ఆసరా డబ్బులు అనేది కొంతమందికే జమ అయ్యాయి, మరి కొంతమందికి ఎవరికి కూడా జమ కాలేదు. మరి ఎవరికి జమ కాలేదో వారందరికీ కూడా ఈ నెల 12వ తేదీ లోపల అందరికీ కూడా జమ అవుతాయి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే మనకు ఈ నెల 13వ తేదీన ఎలక్షన్ కోడ్ అనేది ఉంది. సో ఆ నేపథ్యంలో మనకు ఎలక్షన్ కోడ్ అనేది వచ్చిందంటే ఇంకా ఎవరికి కూడా పడే అవకాశం అయితే లేదు. ఈ నెల 12వ తేదీ లోపనే వైఎస్ఆర్ ఆసరా ఎవరికైతే డబ్బులు రావాలో అందరికీ కూడా 12వ తారీఖు లోపల ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి అయితే జమ అయిపోతాయి. అందరికీ కూడా కొంతమందికి ఆల్రెడీ పడిపోయి ఉన్నాయండి. సో పడని వాళ్ళ సంగతి అన్నమాట ఇది. పడని వాళ్ళకి అందరికీ కూడా ఈ నెల 12వ తేదీ లోపల ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి అయితే ఆసరా, వైఎస్ఆర్ ఆసరా డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే 2 లక్షల రూపాయలు ఒక గ్రూప్ మీద 2 లక్షల రూపాయలు అనేది dwakra runa mafi అయితే చేస్తున్నారండి. లబ్ధిదారులందరికీ కూడా, డ్వాక్రా మహిళలందరికీ కూడా ఒక గ్రూప్ మీద 2 లక్షల రూపాయలు అనేది runa mafi అయితే అది కూడా మనకు ఈ నెల 12వ తేదీ లోపల అయితే ఖచ్చితంగా అందరికీ కూడా చేసేస్తున్నారు. సో చూసారు కదండి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.